పత్రికా మిత్రులకు నమస్కారములు. నా పేరు డాక్టర్ చందా మల్లయ్య. నేను వరంగల్ ఉమ్మడి జిల్లా బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. ప్రధానంగా ఈరోజు ప్రెస్ క్లబ్లో మనం తెలంగాణ రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ కన్వీనర్ అయినటువంటి డాక్టర్ విశారదన్ మహారాజ్ యొక్క వారి యొక్క ఆదేశానుసారంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్లలో ఇవాళ మీటింగ్లు జరగబోతున్నాయి. ఆ సందర్భంలో భాగంగానే మనం ఈ వరంగల్ ప్రెస్ క్లబ్లో కూడా మీటింగ్ ఏర్పాటు చేశాము. ప్రధానంగా ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వము ఇవాళ ప్రభుత్వ పాఠశాలలు కానీ, కళాశాలలు కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ వీటన్నిటి లోపల మరి అనేకమైనటువంటి మౌలిక సదుపాయాలు చేసినప్పటికీ ఇప్పటికీ కూడా కొంత మరి బలోపేతం చేయడానికి ప్రభుత్వం అనేకమైన చర్యలు తీసుకుంటున్నది. కానీ ప్రధానంగా మనకిప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో ఉండేటువంటి పిల్లలు ఈ ఫిఫ్త్ వరకు చదివినటువంటి తర్వాత హై స్కూల్కి పోవాలంటే మరి పిల్లలకు దూర ప్రాంతాలలో మూడు కిలోమీటర్ కానీ నాలుగు కిలోమీటర్ కానీ ఉన్నది. కాబట్టి ఆ పిల్లలు అక్కడ పోయి చదువుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇవాళ ప్రభుత్వం కూడా స్వయం సహాయక బృందాల చేత సుమారుగా వెయ్యి బస్సులను కూడా మరి వారి చేత కొనిపించి ఇవాళ స్వయం సహాయక మహిళా గ్రూపుల ద్వారా ఇవాళ మరి పాఠశాలను కూడా పర్యవేక్షణ బాధ్యతలను కూడా వారికి అప్పచెప్పడం జరిగింది. అది దానిలో భాగంగానే ఆ పిల్లలు ఉన్నత చదువు చదువుకోవడానికి ఆ బస్ టైం ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో కూడా ఆ బస్సు ట్రిప్లను కూడా ఆయా కేంద్రాల్లో ఉన్నటువంటి బస్ డిపోల ఆధారంగా బస్సులను ఆ గ్రామాలకు ఒక ఇరవై మంది పదిహేను మంది ఒకవేళ ఆ గ్రామాల్లో ఉన్నట్లయితే అక్కడికి బస్సులను పంపించి వారికి ఉచితమైనటువంటి సౌకర్యాన్ని కల్పించేస్తే ఇంకా కూడా ఉన్నత చదువులు చదువుకోవడానికి అనగా హై స్కూల్లో కానీ, కాలేజీలో కానీ, డిగ్రీ కాలేజీలో కానీ, మండల కేంద్రాల్లో, పట్టణాలలో కూడా చేరువేయడానికి మరి ఉచితమైనటువంటి బస్సు సౌకర్యం కల్పిస్తే ఇంకా బాగా ప్రభుత్వ కాలేజీలు, స్కూల్స్ ఇవన్నీ కూడా మరి మెరుగుపరిచేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మరి ఈ అవకాశం తప్పకుండా ప్రభుత్వం చేయాలని ప్రధానంగా డిమాండ్ మేము చేస్తున్నాము. అదేవిధంగా మరి ప్రభుత్వం ఇప్పటివరకు అయితే ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి అరవై ఐదు ముసలి వాళ్ళ వాళ్ళు కూడా మహిళలందరూ కూడా ఇలా ఉచితమైనటువంటి బస్సు సౌకర్యం కలిగించింది. దానికి మేమంతా కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. కాకపోతే మరి విద్యార్థులు మరి విద్యార్థులకు మా మరి పురుష విద్యార్థులకు మరి వారికి వాళ్ళు ఫీజు తీసుకోవాల్సి వస్తున్నది, బస్ పాస్ చెల్లించవలసి వస్తున్నది. అట్లాంటి కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మరి విద్యార్థులకు అందరు కూడా బాలుర విద్యార్థులకు కంపల్సరిగా వాళ్ళకు మొత్తం స్కూల్ కానీ కాలేజీ కానీ అందరికీ అన్ని విద్యా సంస్థల్లో చదివేటువంటి మరి బీద విద్యార్థులు అందరూ కూడా ఉచితమైన బస్ సౌకర్యం కల్పించాలి, బస్ పాసులు ఇప్పించాలనేది ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మరి ప్రభుత్వ పాఠశాల లోపల మరి దాదాపుగా పరిస్థితులు మెరుగైనప్పటికీ ఇంకా కొన్ని అవకాశాలు ఉన్నాయి, ఇంకా కొన్ని సౌక సౌకర్యాలు కల్పించవలసినటువంటి అవసరం ఉన్నది. ప్రధానంగా మరి బిల్డింగ్లన్నీ కూడా కొన్ని కూలిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటిని రిపేర్ చేయించడము, వాటికి సున్నాలు వేయించడము, పెయింటింగ్ వేయించడము, అందంగా కనిపించడానికి. మరి అదేవిధంగా గతంలో కూడా ఉన్నటువంటి ప్రభుత్వము కొన్ని మరి డైనింగ్ ఉచిత మరి మధ్యాహ్న భోజన పథకంలో డైనింగ్ హాల్స్ కొద్ది మార్కు మాత్రమే సగం అసంపూర్తిగా ఉన్నటువంటి బిల్డింగ్లను కూడా మరి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని పూర్తిగా బిల్డింగ్ సౌకర్యాలను కల్పించాలి కంపల్సరిగా. అదేవిధంగా మరి మహిళలకు కానీ బాలురకు కానీ సపరేట్గా వారికి టాయిలెట్ సౌకర్యాన్ని కల్పించాలి. కొన్ని దుక్కులో టాయిలెట్ సౌకర్యం ఉన్నప్పటికీ మరి వాటర్ సదుపాయం లేదు, వారు కూడా వాటర్ సదుపాయాన్ని కల్పించాలి. మరి తా మంచి తాగునీటి సౌకర్యాన్ని కూడా కల్పించాలనేటువంటి కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మరి చాలా స్కూళ్ళలో, హై స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ మరి ల్యాబ్స్ కానీ ఆ ల్యాబ్లను ప్రయోగశాలను కూడా పునరుద్ధరించాలి. మరి లైబ్రరీ వసతులను కూడా కల్పించాలనేది కూడా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మరి ప్రీ మెట్రిక్ కానీ పోస్ట్ మెట్రిక్ కానీ మరి స్కాలర్షిప్లను మరి ఎప్పటికప్పుడు కూడా మరి చెల్లిస్తే బాగుంటుంది. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ అనేది కూడా చాలా కొన్ని ఏళ్ళ నుంచి కూడా బకాయిలు పడి ఉండి మరి చాలామందికి వస్తలేవు. కాబట్టి తప్పనిసరిగా రియంబర్స్మెంట్ కూడా కల్పించాలి. ఇంకొకటి మరి బడుగు బలహీన వర్గాలకు మరి చాలా ఇబ్బందిగా ఉన్నది విద్యార్థులు చదువుకోవడానికి. ఏంటంటే సరే ఎస్సీలకు ఉచితమైనటువంటి ఫీజులే ఉన్నాయి, ఎస్టీలకు కూడా ఉన్నాయి, కానీ బీసీలకు మాత్రము ఒక గొడ్డలి పెట్టులాగా ఉంది. పదివేల లోపు ర్యాంకు కలిగి ఉంటేనే ఉచితమైనటువంటి ఫీజు రియంబర్స్మెంట్ అనే ఒకటి స్కీమ్ ఉంది, అది తొలగించాలి. దయచేసి చాలామంది బీసీ విద్యార్థులు గ్రామాల్లో వండుకుంటూ మరి తక్కువ ర్యాంకులు తెచ్చుకోలేకుండా ఉన్నారు. కాబట్టి మరి వారు కూడా ర్యాంకుతో సంబంధం లేకుండా ప్రతి బీసీ విద్యార్థులకు కాలేజీలో కానీ, ఇంజనీరింగ్ కాలేజీలో కానీ, మెడికల్ కాలేజీలో కానీ పూర్తి ఫీజు రియంబర్స్మెంటు ఇవ్వాలనేది ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. దయచేసి మరి ప్రభుత్వం వారు దీన్ని ఆలోచించాలి. ఇది ఎప్పటి నుంచో కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ఇప్పుడు మీరు ప్రభుత్వ పాఠశాలను, కాలేజీలను బలోపేతం చేయడానికి అనేకమైనటువంటి చర్యలను మీరు తీసుకుంటున్నారు. దానికి పూర్తిగా మేమంతా కూడా సహకరిస్తున్నాము, అభినందిస్తున్నాము. కానీ మేము చెప్పినటువంటి ఈ మౌలికమైనటువంటి వసతులతో పాటుగా పూర్తిగా రియంబర్స్మెంట్ అనేటువంటి బీసీ విద్యార్థులు కలగజేయాలనేది మరి మీ అందరు కూడా మేము చెప్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని ప్రెస్ మీట్లో మీటింగ్ పెడుతున్నాము. మరి రేపు కూడా మరి మేము జిల్లా కలెక్టర్లకు కూడా రేపు ఉదయం పది గంటలకు అందరూ కూడా బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ సమావేశమై మరి ఒక మెమరాండం కూడా మేము సమర్పించబోతున్నాం. కాబట్టి ప్రభుత్వం తక్షణమే మరి నేను చెప్పినటువంటి ఈ అంశాలపైన మరి దృష్టి సాధిస్తే ఇవాళ ప్రభుత్వ పాఠశాలలు కానీ కాలేజీలు కానీ ఇవన్నీ కూడా ఇంకా బలోపేతమై మరి మంచి సుశిక్షితులైనటువంటి మంచి స్కిల్ కలిగినటువంటి మరి ఉపాధ్యాయులు కానీ లెక్చరర్స్ కానీ కాలేజీలలో ఉన్నారు. మరి వారి యొక్క ఉపయోగించుకోవాలంటే మనము కూడా ప్రభుత్వం పక్షాన అన్ని మౌలిక వసతులను కూడా కల్పిస్తే ఇంకా మరి బాగుంటుంది అనేటువంటి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము.